కేరళలో మళ్లీ నిఫా వైరస్ కలకలం. మలప్పురం జిల్లాలో పద్నాలుగేళ్ల బాలుడిలో గుర్తింపు. కేరళలో మరోసారి నిఫా వైరస్ కలకలం సృష్టించింది. మలప్పురం జిల్లాలో ఓ పద్నాలుగేళ్ల బాలుడిలో నిఫా వైరస్ ఆనవాళ్లు ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ఈ విషయాన్ని కేరళ ఆరోగ్య శాఖ వెల్లడించింది. కేరళలో గత ఆరేళ్ల కాలంలో నిఫా వైరస్ బయటపడ ఇది ఐదోసారి అనమాట. మలప్పురం జిల్లాలో సాండి పాండిక్కాడ్ పాండిక్కాడ్లో నివసిస్తున్న ఓ బాలుడు ఆరోగ్య సమస్యతో కోజికోడ్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి రాగా వైద్యులు నిర్వహించిన పరీక్షలో నిఫా వైరస్ ఉన్నట్లు తేలింది. ప్రభుత్వం ఆధ్వర్యంలో కోజికోడ్లోని వైరాలజీ ల్యాబ్లో నిర్వహించిన పరీక్షల్లో కూడా నిఫా వైరస్ నిర్ధారణ అయ్యింది. దీంతో ఆ బాలుడి శాంపిల్స్ పూణేలోని ఎన్ఐవి ల్యాబ్కు అయితే పంపించారు. ఆ బాలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్లు కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ తెలిపారన్నమాట. పరిస్థితిని పర్యవేక్షించేందుకు మలప్పురం జిల్లాలో కాంగ్రెస్ కంట్రోల్ కంట్రోల్ రూమ్ను కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మంజేరిలోని ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రిలో ముప్పై పడకల ఐసోలేషన్ వార్డును కూడా సిద్ధం చేశారన్నమాట. సో ఈ విధంగా దేశంలో మరొకసారి మళ్ళీ నిపా వైరస్ కలకలం సృష్టిస్తూ ఉంది. ఎందుకంటే వాతావరణం మారడంతో ఈ వైరస్ అయితే మళ్ళీ విజృంభిస్తూ ఉందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.